ఈరోజు గుంటూరు పార్లమెంటు ప్రజలందరికీ కూడా మరొక శుభవార్త. ఎందుకంటే ఎలక్షన్ ముందు గుంటూరులో ఉన్న రోడ్లు, ఓవర్ బ్రిడ్జెస్, వాటర్, డ్రైనేజ్ ఇవన్నీ చేపిస్తానని ప్రామిస్ చేశాం. ఆ రోజు ఓవర్ బ్రిడ్జిలు ప్రామిస్ చేసినప్పుడు శంకర్ విలాస్ని మెయిన్ దృష్టిలో పెట్టుకొని ప్రామిస్ చేశాం. అయితే అది ఆల్రెడీ అప్రూవ్ అయిపోయింది. అది త్వరలో 2-3 నెలల్లో పనులు కూడా స్టార్ట్ అవబోతా ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా ఎక్కడైతే ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయో అలాంటి బ్రిడ్జిలను కూడా ఐడెంటిఫై చేసి గత 6 నెలలుగా సమీక్షలు చేసి డిపిఆర్లు సిద్ధం చేసి సౌత్ సెంట్రల్ రైల్వే వారితోటి, రైల్వే బోర్డు మెంబర్స్ తోటి, అదేవిధంగా రైల్వే మినిస్టర్స్ తోటి కంటిన్యూస్గా మా ఆఫీస్ వారు కానీ మేము కానీ ఫాలో అప్ చేసి చేయటం వల్ల ఈరోజు 107 కోట్ల రూపాయల మరొక రైల్వే బ్రిడ్జ్ని ఈరోజు రైల్వే బోర్డు, అదేవిధంగా రైల్వే మినిస్టర్స్ అశ్విని వైష్ణవ్ గారు, సోమన్న గారు శాంక్షన్ చేశారు. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్, గుంటూరు నంబూరుని కలుపుతూ రాబోతున్నటువంటి 4 లేన్, 4 లేన్ ఓవర్ బ్రిడ్జ్.